హాయ్ అండి, నేను మీ స్వప్న. ఈరోజు అయితే నేను ఒక విషయం చెప్పడానికి అయితే వచ్చాను. flipkart లో మా పాపకి డైపర్స్ తీసుకున్నానండి. డైపర్స్ ఫోర్ హండ్రెడ్కి వచ్చాయండి. చాలా బాగున్నాయి. మనం మామూలుగా అయితే ఒకటి టెన్ రూపీస్కి తీసుకుంటాం, కానీ అవి ఫోర్ హండ్రెడ్కి ఫార్టీనే వస్తాయి. ఇవి ఫోర్ హండ్రెడ్కి సిక్స్టీ ఫోర్ వచ్చాయండి. బాగున్నాయి. దాని మీద వచ్చేసి ఫైవ్ నైంటీ నైన్ అని ఉంది, కానీ ఫోర్ హండ్రెడ్కి వచ్చాయండి. సిక్స్టీ ఫోర్ వచ్చాయి. మా బాబు ఎయిట్ కేజీస్ ఉంటాడు. ఈ up to five kgs bag అండి ఇది. సిక్స్టీ ఫోర్ వచ్చాయి. చాలా బాగున్నాయి. నాకైతే చాలా బాగా అనిపించిందండి. ఇది ఏమో ప్రమోషన్ వీడియో కాదు, మామూలుగానే నేను తీయాలనిపించింది నాకు. మీషోలో అయినా flipkartలో అయినా తీస్తూ ఉంటాను, కానీ నాకు flipkartలో ఈ ఆఫర్ బాగా నచ్చిందండి. Okay, bye bye.